హాయ్ హలో అండి, welcome back to our YouTube channel S S official అండి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? ఇక్కడ మా బాబు అయితే నన్ను కొట్టేస్తున్నాడు అనమాట. ఎందుకంటే హాయ్ చెప్పు, హాయ్ హలో అని చెప్పు అంటే నేను చెప్పను అని కొట్టేస్తున్నాడు అనమాట. ఇది వచ్చేసి కృష్ణాష్టమి కంటే ముందు రోజు నైట్ తీసాను అనమాట, నైన్ ఆ టైంలో. ఇంకా బాబుకి తినిపించేసి కొద్దిగా అలా పడుకోబెట్టేటప్పుడు ఆడుకుంటున్నాడు అనమాట. సో తా బెలూన్స్తో అలా ఆడుకుంటున్నాడు. ఇంక టీవీ కూడా పెట్టమని అడిగితే అడిగాడు అనమాట, బొమ్మలు చూసుకుంటుంటాడు అనమాట. టీవీ పెట్టేసి అలాగే పడుకుంటూ పోతాడు అనమాట చూసుకుంటూ. సో అందుకనైతే పెట్టేసేస్తాను అనమాట. ఇంకా కొద్దిగా అలా నైట్ కొంచెం బాగా ఆడుకుంటూ ఉన్నాం కదా, అందుకే వీడియో కూడా తీస్తాను అన్నట్టు ఇంకా వీడియో కూడా కొంచెం క్లిప్ అయితే తీసాను అనమాట. ఇంకా బాబు నేను బెలూన్స్ ఆడుకుంటూ టీవీ చూసుకుంటూ ఉన్నాము. ఇక ఇలాగా చిన్నగా వీడియో తీసాను అనమాట. ఫ్రెండ్స్ ఒక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ పడుకొని లేసాడనమాట. లేచి కొద్దిగా ఇంకా ఆడుకుంటున్నాడు అనమాట బొమ్మలతోటి వాటితోటి. నేనైతే లే అని చెప్పాను అనమాట. ఇంకా తను చెప్పాను ఇలా వే కృష్ణుడి వేషం వేస్తాను అంటే నాకేమొద్దు మమ్మీ ఏమొద్దు అంటున్నాడు అనమాట. ఇంకా అలాగే అంటారు కదా చిన్నపిల్లలు, ఎవరు ఇంట్రెస్ట్గా వేయించుకోరు. సో అందుకనేసి ఇంకా బాబుకి రెడీ చేయించాలన్నమాట. ఇంక స్నానం అయితే చేయించాను. స్నానం చేయించి ఇంకా పాలు వేడి చేసి ఇచ్చాను అనమాట. సో తాగారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా స్నానం చేయించి ఇవన్నీ చూడాలి ఎలా చేసుకుంటాడా ఏంటి అనుకుంటూ ఇంకా అన్నీ తీసాను అనమాట. సో తను వేయించుకుంటాడా లేదా అన్న డౌట్తోనే ఉన్ ఉన్నాను. బట్ తను ఏ పర్లేదు కొంచెం అలాగా కోఆపరేట్ చేశాడనమాట. చాలా అంటే చాలా విసిగిచ్చాడు, చాలా ఏడ్చాడు. అస్సలు నేను ఒక సైడ్ వేస్తుంటే ఒక సైడ్ తను లాగేస్తున్నాడు అనమాట అన్నీనా. సో స్నానం చేయించి ఇంకా మొబైల్ ఇచ్చేసి కూర్చోబెట్టాను అనమాట. ఇంక ఇక్కడైతే రెడీ చేయి చేశాను అనమాట. రెడీ చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా, బట్ అస్సలు కాలేదనమాట. ఇంకా ఇవి చేతిలో కమ్మలు అయితే ఇంకా అసలు పెట్టించుకోలేదనమాట. ఇంకా అందుకనేసి చేతిలో పట్టుకుని ఉన్నాను అనమాట. స్కూల్ దగ్గరికి వెళ్ళాక పెడతాను అన్నట్టుగా. ఇంకా రెడీ అయితే అయిపోయామన్నమాట. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు, తీసుకెళ్తున్నాను. మా ఇద్దరే వెళ్తున్నాం అనమాట. చూసారు కదా, చాలా అంటే చాలా ఏడుస్తున్నాడు. బట్ ఇంకా అలాగే తీసుకెళ్ళాము. ఇంక ఇక్కడైతే స్కూల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంక స్కూల్ దగ్గరికి వెళ్తే అయినా ఏడుపు ఆపేస్తాడేమో అని అనుకున్నాము. బట్ చాలా అంటే చాలా ఏడ్చాడనమాట. సో ఎందుకు ఏడ్చాడంటే తనకు అవన్నీ వేసేపాటికి ఏదో ఒక రకంగా అంటే కుచ్చుకోవడం అలాగ జరుగుతాయి కదా. సో ఏమో అంటే అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాడు తను. తీసేయి తీసేయి అని అయితే గట్టిగా అరుస్తున్నాడు అనమాట. బట్ అంతగా రెడీ చేసి అంత కష్టపడి రెడీ చేశాను కదా, తను ఎంతైనా ఏడ్చని నేను మాత్రం తీయనని అయితే మా ఆయన అయితే నన్ను అరుస్తున్నాడు అనమాట. అంతగా వాడిని బాధ పెట్టి నువ్వు ఎందుకు అలా వేసావు వద్దులే తీసేయంటే ఇంక స్కూల్లో అందరూ వేసుకూసారు కదా. సో చూసాక వాళ్ళని చూసైనా సైలెంట్ అవుతాడేమో అనుకున్నాం, బట్ మేము ఉన్నంత వరకు ఏడుస్తూనే ఉన్నాడు. సో ఇంకా వాళ్ళైతే ఫోటోషూట్ అది తీసినారనమాట. నేను ఇక్కడికి వెళ్ళేసి ఇంకా అక్కడైతే కమ్మలు ఏమైనా పెట్టించుకుంటాడేమో అన్నట్టు పెట్టానమాట. తను చూడలేదు నేను కమ్మలు పెట్టింది. సో ఇంకా అక్కడే పెట్టేశాను. అప్పటికి ఏడుస్తూనే ఉన్నాడు. బట్ అలాగే అంటే ఆయా వాళ్ళు ఉంటారు కదా, ఆయమ్మ మాట్లాడుతుందనమాట, ఎందుకు నాన్న ఏడుస్తున్నావు అని ఆయమ్మ అడుగుతుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా వచ్చామన్నమాట. ఇంకా చిన్న చిన్న పిల్లలు బుడ్డి బుడ్డిగా చాలా బాగున్నారు. ఇంకా ఇక్కడైతే సైలెంట్ ఉంటాడు అనమాట. వాళ్ళు మిస్ చెప్తున్నారు ఏడ్చొద్దు ఏడ్చొద్దు అన్నప్పుడు సైలెంట్గా ఉంటాడు. బట్ ఇంక మమ్మల్ని చూసాడు అనుకో ఇంక ఏడుస్తాడు అనమాట. నేను ఇటు ఇటు సైడ్ నుంచి అయితే వీడియో తీసుకుంటున్నాను అనమాట. బట్ అక్కడికి కొంచెం కనపడితే ఏడుస్తున్నాడు. వాళ్ళు మ్యామ్ చెప్తున్నారు ఏడ్చకు సైలెంట్ ఉండు అని చెప్పారు. అప్పుడు మాత్రం చూసారు కదా చాలా చాలా సైలెంట్ అయితే ఉన్నాడు అనమాట. సో చాలా కష్టం పిల్లలతో ఏదైనా రెడీ చేయాలన్నా ఏమైనా. బట్ అక్కడ టీచర్ వాళ్ళ చెప్పింది అయితే వింటున్నాడు అనమాట. అందుకనేసి ఇంక సరే మామూలు ఇంక వచ్చేద్దాం అన్నట్టు మేము ఇటు వచ్చేస్తుంటే చూస్తున్నాడు అనమాట, వెళ్ళిపోతున్నారు నన్ను వదిలేసి అన్నట్టు. ఇంకా తప్పదు కదా, ఇంకా ఒక వన్ అవర్ టూ అవర్ ఉంటే వచ్చేస్తారు మధ్య.
ఇక లాస్ట్లో అయితే కొద్దిగా పిక్స్ అయితే యాడ్ చేశాను అనమాట. సో చూసారు కదా మా బాబు వాళ్ళ స్కూల్లో ఎలా కృష్ణాష్టమి అయితే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏంటి, వాడిని రెడీ చేయడానికి ఎంత కష్టం అనేది అయితే మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో చిన్నపిల్లల్ని రెడీ చేయాలంటే ఇలాంటి ఈవెంట్స్ కానీ ఎక్కడికైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా సరే రెడీ చేయాలంటే మాత్రం చాలా చాలా కష్టం అండి. అస్సలు వాళ్ళకు చెప్తే ఏది అర్థం చేసుకునే ఏజ్ కాదు కదా, కష్టం. సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, thank you.